కేంద్రం నిర్ణయంతో పామాయిల్ రైతులు ధర్నాకి దిగారు. కేంద్ర ముడి పామాయిల్పై దిగుమతి సుంకాన్ని 27.5% నుండి 16.5%కు తగ్గించింది. దీంతో పామ్ గెలల ధర పడిపోయి నష్టపోతున్నాయంటూ ఏలూరు కలెక్టరేట్ వద్ద ఆయిల్ ఫామ్ రైతులు ధర్నాకి నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయం వలన ఆయిల్ ఫామ్ రైతులు కుదేలయ్యారని రైతు నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఆయిల్ ఫామ్ పై దిగుమతి సుంకం వెంటనే, ఆయిల్ ఫామ్ గెలలు గిట్టుబాటు ధర, వర్ధిల్లాలి ఆయిల్ ఫామ్ రైతుల ఐక్యత, ఆయిల్ ఫామ్ రైతులను, ఆయిల్ ఫామ్ రైతులను సుంకాన్ని, వంట నూనె దిగుమతిపై దిగుమతి సుంకాన్ని, ఆయిల్ ఫామ్ గెలలకు గిట్టుబాటు ధర ఆదుకోవాలి. పామాయిల్ రైతులను, ఆయిల్ ఫామ్ రైతులను. ఆయిల్ ఫామ్ రైతుల సమస్యల మీద ఏలూరు కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం మే 31వ తారీఖున ఆయిల్ ఫామ్ సంబంధించిన అంటే పామాయిల్ సంబంధించిన ముడి పామాయిల్ సంబంధించిన దిగుమతి సుంకాన్ని 10% తగ్గిస్తూ ఇవాళ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అంటే 10% ఏదైతే దిగుమతి సుంకం తగ్గించిన ఫలితంగా ఇప్పటికే పామాయిల్ గెలల ధరలు పడిపోయిన పరిస్థితి ఉంది. టన్ను ఆయిల్ ఫామ్ గెలలకి దాదాపుగా 20,120 రూపాయల ధర ఉంటే ఆ ధర కాస్త 18,650 రూపాయలకు పడిపోయింది. ఈ ధర మరింత పడిపోయే పరిస్థితి ఉన్నది. 15,000 రూపాయలకి 16,000 రూపాయలకి టన్ను ఆయిల్ ఫామ్ గెలల ధర పడిపోతుందని చెప్పేసి ఇప్పటికే ఫ్యాక్టరీ యాజమాన్యాలు ప్రచారం చేస్తూ ఉన్నాయి. అంటే ఈ రోజున కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఇవాళ దేశంలోని అత్యధికంగా ఆయిల్ ఫామ్ పంట సాగు చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ఆయిల్ ఫామ్ రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలోని అత్యధికంగా ఏలూరు జిల్లాలో ఆయిల్ ఫామ్ పంట సాగు అవుతా ఉన్నది. ఇవాళ లక్షలాది మంది ఇవాళ ఆయిల్ ఫామ్ పంట మీద ఆధారపడి ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో ఒక్కసారిగా ఆయిల్ ఫామ్ రైతులు కుదేలయ్యారు.